11 జతలు పాల్గొనడం రికార్డు స్థాయి. ఇందులో విజేతలైనటువంటి గౌరవనీయులు ఒంగోలు జాతి పశు పోషకులు, మొదటి బహుమతి సాధించిన వారు ధర్మవరం సుబ్బారెడ్డి గారు, AP Seeds Corporation developer chairperson అయినటువంటి డోన్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వర్యులు. వారు లాగిన దూరం 2888 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 1,01,116 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఇక రెండవ స్థానాన్ని సంపాదించిన వారు SPR bulls Sheikh Mohammed Farid, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు 2621 అడుగు 9 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక మూడవ స్థానాన్ని ద్వాసర గురువురెడ్డి గారు, YMR colony, Proddatur town, combined Ramesh Babu గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా పొత్తు జత వారు 2584 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలము, నంద్యాల జిల్లా వారు 2418 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక 5, 6 స్థానాలకు రెండు జతలు సమానంగా ఉన్నాయి. జేఎన్ఆర్ బుల్స్ గొటిక హెత్విక్ దినేష్ రెడ్డి, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలము, నంద్యాల జిల్లా వారు 2400 అడుగులు మరియు శ్రీరాములు యాదవ్, పిఆర్ పల్లె గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా కంబైండ్ రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండల్, అనంతపురం జిల్లా వారు 2400 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు 5, 6 బహుమతిని సమానంగా సంపాదించడం జరిగింది. బహుమతి కార్యక్రమం మొదలవుతుంది. విజేతలు అందుబాటులోకి రావాలి. ప్రేక్షకులు కర్తార జోరున విజేతలను సాగనంపాల్సిందిగా కమిటీ వారి విజ్ఞప్తి. విజేతలు అందుబాటు రావాలి. దాతలందరూ డయాస్ ఎక్కాలి. బాలే కిరణ్ గారు, సగినేల సన్ని వినీల్ కుమార్ గారు, తదుపరి దాతలు బాబా పేపర్ అమ్మ.
ప్లేసులు సమంగా ఉన్నాయి. జిఎన్ఆర్ బుల్స్, గుడికి హెత్విక్ దినేష్ రెడ్డి, శ్రీరాము యాదవ్, పిఆర్ పల్లి 2400 అడుగులతో సమానంగా ఉన్నందువలన 20, 10,000 కలిపి సగము 15,000 రూపాయలు డివిజన్ చేసి ఇవ్వాల. సరి 15,000 చొప్పున రెండు ఇచ్చేసి వెనక. డోనరు కీర్తిశేషులు సరోజమ్మ, కీర్తిశేషులు వడ్ల మద్దిరెడ్డి ఆచార్య గారి జ్ఞాపకార్థ వారి కుమారులు శ్రీ సూదిరెడ్డి మధుసూదన్ రెడ్డి మరియు వనపరపాడు సుబ్బారెడ్డి గారు. ఏం పర్వాలేదు, నన్ను రెండు ఇచ్చేసి. మన గొలుసు ఒకటి ఇంటికాడ పెట్టేటప్పుడు పాలు పెట్టేటప్పుడు అవి బంగారు గొలుసులు. వెరీ గుడ్, దేవుడు నీకు ఇచ్చినాడు. సాలె కిరణ్ సన్నీ వినీల్. 30,000 ఉన్నాయా చూసి.
ఉన్నాయి. కృష్ణారెడ్డి ఆయన రామచంద్ర రెడ్డి పిలిచి ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేద్దాం.
నాకు 5,000.
కృష్ణాపురం ఆడు ఉన్నాడు చూడు, ఆయన పిలిచి మైకులో.
ఎవరు?
రామచంద్ర.
సన్మానం సూదిరెడ్డి మధుసూదన్ రెడ్డి మరియు వనపులపాడు సుబ్బారెడ్డి గారు, సరోజమ్మ, కీర్తిశేషులు వడ్లమద్దిరెడ్డి ఆచార్య గారి జ్ఞాపకార్థం కుమారులకు సన్మానం కమిటీ వారి తరపున. మెమెంటో జ్ఞాపిక సాల కిరణ్, ధర్మకర్త మరియు పెట్రోల్ బంకు జై ఫిల్లింగ్ స్టేషన్ ప్రొపరైటర్. నాలుగో విజేత బీరం మనిషి. ఇప్పుడు ఐదో అయిపోయిన బీర సుబ్రహ్మణ్యేశ్వరెడ్డి.
మాటలు రికార్డ్ అవుతున్నాయి.
సుబ్రహ్మణ్య రెడ్డి తాలూకు. ఇప్పుడు నాలుగు దాత 30,000 కొందరు మూర్తి గారు మరియు శ్రీ మల్లప్పకు చిట్టన్న గారు.
వీడికి రా, ఈ డబ్బులు తీసుకుందు.
మూర్తి మరియు మల్లప్పకు చిట్టన్న గారు వారి సువర్ణ శ్రమల మీదుగా నాలుగో స్థానం సంపాదించిన సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి కొత్తూరు ఉన్నాడు. నీ ముందర బాబు ఇట్రామ్మ.
అన్నా అంగే సరిగా అనుకోనా.
శాలువా కప్పు.
క్లాప్స్.
చిట్టన్న బంగారు. ఓకే.
కిందికి వచ్చి ఎంచుకో.
ఇప్పుడు మూడు గార్సెల గురువరెడ్డి, వైఎంఆర్ కాలనీ, రమేష్ బాబు, గన్నెవారిపల్లి, తాడిపత్రి కంబైండ్ జత. మూడవ 40,000 దాతలు కొణిదెల గ్రామ నివాస గవర్నమెంట్ ఉపాధ్యాయులు డోనర్స్. మాల ఈ గ్రామంలో పుట్టి పెరిగి ఉపాధ్యాయులైనటువంటి వారు.
ఫోటోలు ఉంటుంది సార్.
అన్నా మీరు మధ్యలో నిలబడండి. అన్నా మధ్యలో నించో, నువ్వు మధ్యలో నించో.
మంచి మనసు, బంగారం మనసు, టీచర్లు ఇయ్యరు, యావలు ఇయ్యరు, ఇవ్వలు ఇచ్చినారు. గుణము దేవుడు మంచి గుణం ఇచ్చినాడు, గుణం కూడా ఇవ్వాలి. Right sir, thank you. Forward corporation రెండవ బహుమతి ఎస్పీఆర్ బహుమతి రూపాయలు దాదా కుమారుడు శైల సన్నిధి కుమార్ నాగటూరు. సభలు కూడా రాడి దాంట్లో లక్ష రూపాయలు దాదా సాల బాలన్న గారి కుమారుడు చేయూతనిస్తున్నటువంటి గౌరవనీయులు సన్నీ వినయ్ కుమార్ 70,000 సగినేల వినయ్ కుమార్ మీద ఏనారాయణపురం వారికి రెండవ బహుమతి సాధించినటువంటి ఒంగోలు జాతి పశు ప్రేమికులు ఎస్వీఆర్ మహమ్మద్ వారు 70,000 రూపాయలు సంపాదించడం. ధన్యవాదాలు. గణకాజు దావీదు అంటే పెద్ద పెద్ద సభ శోభాయమానంగా ఉంది. ఇక మొత్తం మొదటి స్థానము 1,01,110 ఇచ్చినటువంటి దాతలు 2019 పడకుండా లేకుండా సహకరిస్తున్నటువంటి వారు. ఇలాగా మిగతా ప్రోగ్రాం కూడా సహకరిస్తున్నటువంటి చాలా కాలం గౌరవనీయులు మన విజేత first prize post corporation and Telugu Desam party Dharmavaram Subbareddy గారు ఫ్రమ్
నవీన్ అన్న, కొంచెం బ్యాక్ బ్యాక్.
డబ్బులు పాటు డబ్బులు.
ఓకే నవీన్ అన్న, ఈ పక్క చూడు.
16,000 వచ్చాడు. బెస్ట్.